ఓం శ్రీ మహాగణపతయే నమః. నేను ఈ వీడియోలో మీకు సకల విఘ్నాలను తొలగించి మీ ధర్మబద్ధమైన కోరికను నెరవేర్చగలిగే శక్తివంతమైన స్తోత్రాన్ని చెప్పబోతున్నాను. ఈ స్తోత్రాన్ని మీరు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం భక్తి శ్రద్ధలతో చదివినట్లయితే మీ కోరిక 6 నెలల లోపల ఖచ్చితంగా తీరుతుంది. అదే సంకటనాశన గణేశ స్తోత్రం. ఎంతటి కష్టాలైనా తొలగించే మహామహిమాన్వితమైన సంకటనాశన గణేశ స్తోత్రం ప్రతిరోజు 3 సార్లు 6 నెలల పాటు భక్తి, శ్రద్ధ, విశ్వాసాలతో పఠిస్తే గణేశుని విశేష అనుగ్రహం కలుగుతుంది. మనం ఏ కార్యం తలపెట్టినా అది ఎటువంటి అవరోధాలు లేకుండా విజయవంతంగా కొనసాగాలని ప్రప్రథమంగా శ్రీ విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థిస్తాము. సకల సంకటాలను తొలగించే గణపతి అనుగ్రహం కోసం సంకటనాశన గణేశ స్తోత్రం భక్తి, శ్రద్ధ, విశ్వాసాలతో పఠిస్తే శ్రీ గణేశ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఎవరికి వారు స్వయంగా అనుభవపూర్వకంగా తెలుసుకోవచ్చు. ప్రతిరోజు ఈ మహామహిమాన్వితమైన స్తోత్రాన్ని పఠించి గణేశ అనుగ్రహం పొందుదాము. నారద ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజేంద్రం ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః.
ఇది సంకటనాశన గణేశ స్తోత్రం సంపూర్ణం. ఇప్పుడు మనం దీనికి అర్థాన్ని కూడా తెలుసుకుందాం. దేవతలందరికంటే ముందుగా పూజింపబడేవాడు గౌరీతనయుడు విఘ్నాధిపతి అయిన గణపతిని సకల సుఖ సౌభాగ్య ధన ధాన్య ఐశ్వర్య ఆరోగ్య వృద్ధి కొరకు సదా నమస్కరిస్తూ భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తాను. ప్రథమ నామం వక్రతుండం, ఒంపు తిరిగిన తొండము కలవాడు. ద్వితీయ నామం ఏకదంతం, ఒకే దంతము కలవాడు. తృతీయ నామం కృష్ణపింగాక్షం, ముదురు గోధుమ రంగు కన్నులు ఉన్నవాడు. చతుర్థనామం గజవక్తం, ఏనుగు ముఖము వంటి ముఖము కలవాడు. పంచమనామం లంబోదరం, పెద్ద పొట్ట కలవాడు. షష్టమనామం వికట, భారీ కాయము కలవాడు. సప్తమనామం విఘ్నరాజ, విఘ్నాలను తొలగించేవాడు. అష్టమనామం ధూమ్రవర్ణం, ముదురు గచ్చకాయ రంగు కలవాడు. నవమనామం ఫాలచంద్రం, చంద్రుని శిరస్సుపై ధరించేవాడు. దశమనామం వినాయక, విఘ్నములకు నాయకుడు. ఏకాదశనామం గణపతి, దేవగణములకు అధిపతి అయినటువంటి ఆ మహాగణపతి. ద్వాదశనామం గజానన, ఏనుగు ముఖము కలవాడు. ఈ ద్వాదశ అంటే 12 నామముల శ్లోకం భక్తి శ్రద్ధలతో ధ్యానించటం వలన జ్ఞానము కోరుకున్న వారికి జ్ఞానము, ధనధాన్యములు కోరుకున్న వారికి ధనధాన్య వృద్ధి, పుత్ర సంతాన ప్రాప్తి కోరుకునే వారికి పుత్ర సంతానము మరియు మోక్ష సిద్ధి కోరుకునే వారికి మోక్షము సిద్ధిస్తాయి. ఈ సంకటనాశన గణపతి స్తోత్రం 6 మాసాల పాటు జపించిన వారికి కోరిన ఫలములు లభిస్తాయి. 1 సంవత్సరం పాటు జపించిన వారికి అనుకున్న పనులలో తప్పక విజయం సాధిస్తారు అనే విషయంలో మాత్రం ఏమాత్రం సందేహం లేదు. ఈ సంకటనాశన గణేశ స్తోత్రం భక్తి శ్రద్ధలతో రాసి ఎనమండుగురు బ్రాహ్మణులకు దానం చేసిన ఆ వినాయకుని కృపకు పాత్రులై సకల జ్ఞానములు సిద్ధించును. విన్నారు కదండి, ఈ సంకటనాశన గణేశ స్తోత్రాన్ని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం శుచిగా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధతో పఠించినంత మాత్రాన మీ ధర్మబద్ధమైన కోరిక 6 నెలలలో తప్పక నెరవేరుతుంది. ఆ గణేశుని అనుగ్రహం మీ అందరికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.